జాతీయ పార్టీలైన కాంగ్రెస్, బీజేపీ కలుస్తాయనడం అవివేకమైన మాటలన్నారు మంత్రి పొంగులేటి. ఇందిరమ్మ ఇళ్ల ఎంపికలో పార్టీలకు అతీతంగా నిరుపేదలను ఎంపిక చేశామన్నారు. ఎక్కడైనా అనర్హులను ఎంపిక చేసినట్లు తేలితే అధికారులపై చర్యలు తప్పవంటున్న పొంగులేటితో మా ప్రతినిధి Bhupal face to face.
Khammam జిల్లా, ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ఆదివాసీ సమ్మేళనంలో కొద్దిసేపటి క్రితమే అంటే జరుగుతుంది. ఈ నేపథ్యంలో మంత్రి Ponguleti Srinivas Reddy కూడా మన ముందు ఉన్నాడు. ఆయన అంటే మరిన్ని వివరాలు తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. మీరు చెప్పండి, ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించిన వ్యవహారం ఎలా ఉంది? మార్చి అంటే రేపు జూన్ 2వ తారీఖు నుంచి ఏమైనా ఇండ్లను ఇవ్వబోతున్నారా?
రాష్ట్ర వ్యాప్తంగా మన ఇందిరమ్మ ప్రభుత్వం వచ్చిన ఈ 1.5 ఇయర్లో మొదట విడతగా 4.5 లక్షల ఇళ్లు ప్రతి ఇంటికి 5 లక్షల రూపాయలు ఇచ్చే కార్యక్రమానికి శ్రీకారం చుట్టి వడివడిగా ఇప్పటికే సుమారు 2,10,000 మంది బెనిఫిషరీస్ని ఫైనల్ చేయడం జరిగింది. అందుట్లో సుమారుగా ఒక 20-22 వేల ఇళ్లు కూడా వివిధ స్థాయిలో కన్స్ట్రక్షన్ కూడా చేశారు. ప్రతి సోమవారం నాడు ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో ఆ లబ్ధిదారులకి వారు నిర్మించిన నిర్మాణ ప్రకారం వాళ్ళకి నిధులు కూడా రిలీజ్ చేయడం జరుగుతుంది.
అంటే ఇందులో కాంగ్రెస్ వారికే ప్రాధాన్యత ఇస్తున్నారనేది ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నారు.
అలా ఏమీ లేదు. ఈ ఇందిరమ్మ ఇల్లు అనేది పేదవాళ్లలో బహు పేదవాళ్లకి 1కి 4 సార్లు వెట్టింగ్ చేసి నీది ఏ కులము, నీది ఏ మతము, నీది ఏ పార్టీ అని కూడా అడగము. ప్రధాన ప్రతిపక్షము అని చెప్పుకుంటున్న పార్టీలున్న దగ్గర కూడా వారి శాసనసభ్యులు ఇచ్చే వాటిలో ఎలిజిబుల్ ఉంటే అవి కూడా ఇవ్వాలి అనేది కూడా గౌరవ కలెక్టర్లకు ఆదేశాలు ఇవ్వటం జరిగింది. ఇక్కడ ఇందిరమ్మ ఇల్లు అనే కార్యక్రమం ఒక్క కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళకే కాదు. ఇక్కడ ఒకటే thumb rule, poorest of the poor is the thumb rule. ఆ దిశలోనే ఇందిరమ్మ ఇల్లు ఇవ్వటం జరుగుతుంది.
అంటే కొన్ని చోట్ల దుర్వినియోగం జరుగుతున్నాయని ఆరోపణలు వస్తున్నాయి, దీన్ని ఎలా చూస్తున్నాం?
ఇప్పటికే ఏఐని వాడి చాలా పక్కడబందీగా ఈ బెనిఫిషరీ లిస్టును ఫైనల్ చేయడం జరుగుతుంది. ఇంకా ఎలిజిబుల్ కాని వాళ్ళు రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడైనా 5 10 ఉంటే వాటిని తప్పకుండా కూడా రద్దు చేయటం కూడా జరుగుద్ది. అలా శాంక్షన్ చేసిన అధికారుల మీద కూడా సివియర్గా యాక్షన్ కూడా తీసుకోవడం జరుగుద్ది.
అంటే రాష్ట్రంలో అంటే బీజేపీ కాంగ్రెస్ ఒకటే అని టీఆర్ఎస్ ఉంటుంది, దీన్ని ఎట్లా చూడాలి?
ఎస్, మనం అనటం కాదు, ఏదైతే టీఆర్ఎస్ పార్టీలో కీ రోల్ అని చెప్పుకుంటున్న నలుగురు వ్యక్తుల్లో ఒక వ్యక్తే చెప్తున్నారు, బీఆర్ఎస్ పార్టీ బీజేపీ పార్టీ ఒకటి అవటానికి సిద్ధంగా ఉంది, దాన్ని నేను డినే చేస్తున్నానని దాంట్లో ఉండే ఒక నాయకురాలు గారే చెప్తున్నారు.
అంటే కాంగ్రెస్ బీజేపీ కలిసే ఉన్నాయని బీఆర్ఎస్ ఆరోపిస్తుంది.
కాంగ్రెస్ బీజేపీ ఎప్పుడు కలవు, ఈ రెండు నేషనల్ పార్టీలు.
రెండు ధృవాలే వేరు, రెండు జాతీయ పార్టీలు కలుస్తాయని అవివేకంతో మాట్లాడుతున్నారనేది చాలా స్పష్టంగా చెప్తున్నా.
ఇక్కడ మనం చూస్తున్నాం ప్రధానంగా అంటే ఇందిరమ్మ ఇండ్ల వ్యవహారం కావచ్చు, మిగతా అన్ని అంశాల్లో కూడా మేము స్పష్టత ఉన్నాం. ఎటువంటి దుర్వినియోగం జరగకుండా ఇందిరమ్మ ఇండ్ల విషయాల్లో ఎటువంటి దుర్వినియోగం జరగకుండా పంపిణీ చేస్తున్నామని మంత్రి Ponguleti Srinivas Reddy చెప్తున్నారు. కెమెరా పర్సన్ పృథ్వీతో భూపాల్, NTV, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా నుంచి.